Audio Jungle.
Okay hi friends, ఈ వీడియో వచ్చేసి మీరు ముందుగానే చూసారు కదా ఈ యొక్క తమ్నేలు, ఈ తమ్నేల్ గురించి అనమాట ఈ యొక్క టాపిక్లో మాట్లాడేది. ఇదేంటంటే ఈ మధ్య చాలామంది మెకానిక్లు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు వచ్చేసి మన అన్సీజన్ కదా, అన్సీజన్లో ఏం చేస్తున్నారంటే చాలామంది కూడా ఈ యొక్క కస్టమర్లు ఏంటంటే చెడగొడుతున్నారు అనమాట. ఇప్పుడు అది ఏందనేది మాట్లాడదాం, దాని గురించి మాట్లాడదాం. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ అసలు ఈ యొక్క ఆఫర్ అనేది ఏంది అనేది, Auto దోలోళ్ళకి సంవత్సరానికి వచ్చేసి కస్టమర్కి 10,000 అని చెప్పి చెప్పాను కదా, దాని గురించి అసలు అది ఏందనేది తెలుసుకుందాం. ఫస్ట్ ఇప్పుడు వచ్చేసి ఈ యొక్క ఫోన్ కాల్ అనేది విందాం, ఏందనేది ఆ యొక్క ఆఫర్ ఏందనేది వచ్చేసి ఇప్పుడు మన కస్టమర్కి ఫోన్ చేద్దాం మనం. ఆయన చెప్తున్నా అన్నమాట ఏందనేది ఆఫర్ ఏందనేది. అన్న నమస్తేనే.
నమస్తే అన్నా, చెప్పన్నా.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు దోలే బండ్లు ఇప్పుడు నువ్వు దోలే బండ్లు ఉన్నాయి కదా, ఇప్పుడు మీ ఓనర్కి బండ్లు ఎన్ని ఉన్నాయి ఆటోలు?
4 ప్యాసింజర్లు, 2 అవి ట్రాలీలు ఉన్నాయి.
4 ప్యాసింజర్ ఆటోలు, 2 ట్రాలీ ఆటోలు ఉన్నాయా?
అవునన్నా.
అయితే మీకు ఒక మెకానిక్ మొన్న ఒక ఆఫర్ ఇచ్చానని చెప్పి చెప్పినారు కదా, ఆ ఆఫర్ ఏంది?
అవునన్నా.
ఆ ఆఫర్ ఏంది అసలు?
దసరాకి 10,000 లెక్క ఇస్తా అన్నారు. మెకానిక్ చేస్తాం మేము, దసరా 10,000 ఇస్తా అన్నారు.
ఏం చేస్తే మీకు ఆఫరు?
మెకానిక్ అన్నా.
అంటే మీ దగ్గర మీరు దోలే ఆటోలు తీసుకుపోయి ఆయన దగ్గర చేపిస్తే విన్నారు కదా, మనోళ్ళు ఏంటంటే డ్రైవర్లు వీళ్ళు దోలే ఆటోలు తీసుకుపోయి రిపేరింగ్ వస్తే ఏం చేస్తారంటే మన దగ్గరికి తీసుకొస్తారన్నమాట.
చేపిస్తే.
అయితే ఈ యొక్క మన దగ్గర తీసుకురాకుండా ఈ ఆటోలు అనేది
వేరే మెకానిక్ దగ్గర తీసుకెళ్తే ఏంటంటే తీసుకొచ్చినందుకు మీ యొక్క డ్రైవర్లకు ఆఫర్ అన్నమాట. ఇది దసరా పండగకి 10,000 అన్నమాట సంవత్సరానికి సంవత్సరానికి. ఓకే ఓకే thanks అన్న మరి.
ఓకే అన్న.
ఓకే విన్నారు కదా ఈ యొక్క ఆఫర్ ఏందనేది. ఎలా ఈ మధ్య కాలంలో ఉండి ఏంటంటే మెకానిక్లు తయారవుతున్నారు అనమాట. ఇది ఇంకొకటి ఏంటంటే ఇది ఒకటి ఈ యొక్క ఆఫర్ అనేది కాదు. ఇప్పుడు సపోజ్కి ఒక అతను అనుకోండి, ఇతను సపోజ్కి ఈయనకు 2 ఆటోలు ఉన్నా కానీ ఇప్పుడు వాళ్ళ డ్రైవర్లకి ఏంటంటే ఆటోలు తీసుకెళ్ళి ఆటోలు నా దగ్గరికే తీసుకురా, నేను రిపేర్ చేస్తా, Auto వస్తుంది రిపేర్ చేస్తాం మనకి. సపోజ్కి ఒక 2,000 3,000 ఇప్పుడు ఏదో సామాన్లు పోతాయి, క్లచ్ ప్లేట్ ఇంజినాలు సియాలో ఏదో బెడ్లో ఏదో పోతాయి. ఒక 3,000 బిల్లు అయిందనుకోండి, ఆ బిల్లే నీకు ఇచ్చే కమిషన్ నీకు అని చెప్పేసి ఏంటంటే ఆఫర్లు ఇస్తున్నారు అనమాట. ఈ మధ్యన ఏంటంటే అసలు చాలా హార్డ్ అయింది వర్క్ అనేది Auto మెకానికల్కి. ఏంటంటే ఈ యొక్క ఫ్రీ బస్సు పెట్టినాక ఆటోలు అనేది అసలు ఖమ్మం వైరా ట్రాఫిక్ అనేది తిరగట్లేదు అనమాట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఒక షాప్ ఉంటుంది సపోజ్కి, ఇప్పుడు షాప్ ఏంది, ఇప్పుడు ఒక షాప్ మెయింటైన్ చేయాలంటే మెకానిక్ అనేవాడు ఇప్పుడు రెంట్ కట్టాలి. తర్వాత ఈ రోజులలో రెంట్ వచ్చేసి ఒక షాప్కి మినిమము ఒక 5,000 కానుండి 5,000 7,000 8,000 అక్కడ నుండి 10,000 12,000 కట్టేవి కూడా ఉన్నాయి అనమాట. రెంట్లు అనేది షాప్ రెంట్లు అనేది షట్టర్లు బట్టి ఉంటుంది అనమాట. అది ప్లస్ నెల నెల ఇవి కట్టాలి. ప్లస్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే మెకానిక్లు కూడా మన దగ్గర ఒక మెకానిక్ ఉన్నా లేదా ఇద్దరు ఉన్నా కానీ వాళ్ళకి కూలి అనేది వాళ్ళన్నమాట. కూలి అంటే ఇప్పుడు మెకానిక్లు కూలి వచ్చేసి ఒక్కొక్కరికి ఇప్పుడు 700 600 అట్లా ఉంటుంది. అంటే ఇప్పుడు 200 300 చేసే రోజులు కాదనమాట. ఈ నేర్చుకునే వాళ్ళకి మాత్రమే 200 300. కాబట్టి ఇప్పుడు పని వచ్చేటోళ్ళు మనం పెట్టుకుంటే ఒకళ్ళు పెట్టుకున్నా ఇద్దరు పెట్టుకున్నా వాళ్ళకి రోజు 700 800 ఇవ్వాల్సి వస్తుంది అనమాట. బయట మెకానిక్లు చాలామంది కూడా అదే పని చేస్తున్నారు. ఒకవేళ వాళ్ళని అన్సీజన్ ఉందని చెప్పేసి వాళ్ళు అయితే వద్దనలేముగా. కాబట్టి ఏం చేస్తున్నారంటే ఈ మెకానిక్లు ఏ మెకానిక్లు అయితే ఉన్నారో ఇలా ఈ మధ్య తయారయ్యారనమాట. షాపులు జాక ప్లస్ ఈ యొక్క రెంట్లు అనేది కట్టలేక తర్వాత వచ్చేసి మెయింటెనెన్స్ చేయలేక ఏం చేస్తున్నారంటే ఇలాంటి ఆపలు ఈ యొక్క ఆటోలకి ఈ యొక్క Auto డ్రైవర్లకి ఇప్పుడు Auto ఓనర్ బెటర్ అనమాట. ఓన్లీ Auto వాళ్ళ ఏ ఓనర్ అయితే ఉండో ఇప్పుడు 2-3 ఆటోలు ఉన్న వాళ్ళు ఉంటారు అనమాట ఓనర్లు. వాళ్ళ దగ్గర వాళ్ళ Auto దోలే డ్రైవర్లు ఉంటారు కదా, వాళ్ళకి ఇస్తున్నారు అనమాట ఈ యొక్క ఆఫర్లు అనేది. అయితే మన దగ్గర కూడా వచ్చేసి ఒక ఇప్పుడు ఏదైతే మాట్లాడినో ఆ కస్టమర్ ఆటోలోనే అనమాట, వీళ్ళ ఓనర్ ఆటోలు. వీళ్ళు ఏంటంటే మన పర్సనల్ మనతో క్లోజ్గా ఉండేటోళ్ళు అనమాట. వీళ్ళు ఈ మధ్యన ఏం చెప్పారంటే ఒక నెల కింద అన్న ఇటు సంగతి అని చెప్పి చెప్పిండనమాట. అయితే ఏనొక్కడే కాదు చెప్పడానికి, వీళ్ళ దగ్గర పనిచేసేటోళ్ళు ఇంకో ఇద్దరు కూడా చెప్పారు, అన్న ఫలాని మెకానిక్ నాకు ఎలా ఆఫర్ ఇచ్చిందన్న, బండి వాళ్ళ దగ్గర తీసుకెళ్తానంట, మీ దగ్గర నుండి మీ దగ్గర తీసుకురాకుండా వాళ్ళ దగ్గర తీసుకెళ్తే సంవత్సరానికి సంవత్సరానికి వచ్చేసి దసరాకి 10,000 ఇస్తున్నాను అని చెప్పి చెప్పిండంట. వాళ్ళు నాకు చెప్పారు. కాబట్టి ఈ మధ్యన చాలా కూడా ఎలా జరుగుతున్నాయి, ఇంకా ఈ యొక్క ఆఫర్ అనేది ఎలా ఇస్తున్నారన్నమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ Auto ఓనర్స్ ఏంటంటే మీరు మీ యొక్క ఆటోలు అనేది ఒక డ్రైవర్కి ఇస్తున్నారు. డ్రైవర్కి ఇచ్చినప్పుడు అసలు వాళ్ళు ఏం పని చేపిస్తున్నారు, ఏంది, ఏ సామాన్లు వేపిస్తున్నారు, ఏ సామాన్ ఎంత అవుతుంది అనేది కూడా ఒకసారి మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ఎలాంటి పనులు అనేది ఈ మధ్య కాలంలో చాలామంది చేస్తున్నారు. ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా కానీ ఎవరన్నా పర్సనల్కి ఒకటి లేదా 2 3 ఉంటే ఆటోలు అనేది మీరు ఇచ్చే డ్రైవర్లకి ఒకసారి గమనించాలన్నమాట. ఏది మా దగ్గర మాత్రం ఎలా జరుగుతుంది, అన్ని చోట్ల జరుగుతుందని మనం చెప్పలేమన్నమాట. కాబట్టి మా దగ్గర ఎలా జరుగుతుంది అనేది కస్టమర్లను ఎప్పుడైనా కానీ ఒక ఎవరో చెడగొట్టడు అనమాట. మెకానిక్లే 90% చెడగొడతారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే పక్కన ఉండే ఆటోలు కూడా చెడగొడతారు అనమాట. కాబట్టి ఎవరైనా కానీ ఎవరి దగ్గర చెప్పుకునేటోళ్ళు వాళ్ళ దగ్గరే చెప్పుకోవాలి పని అనేది. ఒకవేళ వాళ్ళు ఏమైనా తేడా చేస్తే సెట్ కాబట్టి మళ్ళీ వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి చేయకపోతే అప్పుడు వేరే కస్టమర్ దగ్గరికి మారాలన్నమాట. అంటే మన దగ్గరికి వచ్చేటోళ్ళు ఎవరు మారరు. నేను ఎప్పుడైనా కానీ అసలు ఎస్వంటి గురించి ఆలోచించాను అనమాట. మన దగ్గరికి వచ్చేటోళ్ళు 90% ఎవరు మారరు. నేను షాప్ బంద్ చేస్తేనే నాకు ఫోన్ చేసి వేరే దగ్గరికి వెళ్తారు. కాకపోతే ఏంటంటే ఈ మధ్యన ఎలాంటి పనులు అనేది ఎక్కువ అవుతుంది అనమాట. అంటే వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి వాళ్ళకి మొత్తం పాగిపోతుంది ఇది ఈ యొక్క ఆఫర్లు అనేది. మెకానిక్లు కానరాని పనులు చేస్తున్నారు ఎలాంటి వేస్ట్ పనులు. కాబట్టి మీరు కూడా ఎప్పుడైనా కానీ ఒక పర్సన్ అనే ఎప్పుడైనా కానీ Auto ఓనర్ అనేది తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం Auto పంపిస్తున్నాం అంటే పంపిస్తున్నాం కాదు, వర్కర్కి డ్రైవర్కి ఇచ్చి ఏ సామాన్లు వేస్తున్నారు, ఏంది, ఏది ఎంత అవుతుంది అనేది కూడా ఒకసారి తెలుసుకోవాలని చెప్పేసి ఈ యొక్క వీడియో అనేది చేస్తున్నాను అనమాట. అయితే మా దగ్గరకు వచ్చే కస్టమర్లు వీళ్ళు మామూలు కదా, వీళ్ళు ఎందుకు చెప్పారంటే మన దగ్గరకు వచ్చేటోళ్ళు ఎప్పుడైనా కానీ చెత్త వ్యాపారం అనేది చేయరన్నమాట. వీళ్ళు ఆఫర్ ఇచ్చారని చెప్పేసి మెకానిక్ 10,000 ఇచ్చిందని, ఈ యొక్క మెకానిక్ 10,000 సంవత్సరానికి ఇస్తానని చెప్పేసి ఆయన దగ్గరికి పోవటం, లేదా ఇంకో మెకానిక్ 12,000 ఇస్తానని చెప్పేసి ఆయన దగ్గరికి పోవటం అలాంటివి చేయరన్నమాట. మా కస్టమర్లు మాత్రం, మా కస్టమర్లు నేను 90% ఎప్పుడైనా అనుకునేది ఏంటంటే మా కస్టమర్లు ఎప్పుడైనా కానీ దేవుళ్ళు అని చెప్పేసి నేను ఇప్పుడు కాదు ఎప్పుడైనా చెప్తాను అనమాట.
కాబట్టి ఎలాంటి సిస్టమ్ అనేది బయట కూడా ఏమన్నా బయట జిల్లాలో జరుగుతుందా లేదా అనేది మీరు తెలుసుకొని జాగ్రత్త పడతారని చెప్పేసి ఈ యొక్క వీడియో నేను చేస్తానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.